అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సునామీ రాలేదు, భూకంపం అసలే లేదు. జపాన్లో న్యూ బాబా వంగాగా పాపులర్ అయిన రో టాట్సుకి చెప్పిన జోస్యం నిజం కాలేదు. ఎక్కడ ఆమె చెప్పింది నిజమవుతుందోనని నిలువెల్లా వణికిపోయిన జపాన్ కొన్ని గంటల క్రితమే రిలాక్స్ అయింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడిపిన జపాన్ ప్రజలంతా ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇదంతా పక్కన పెడితే రో టాట్సుకి ఊహించినట్లుగా జపాన్లో విధ్వంసం సృష్టించే సునామీ ఎందుకు రాలేదు? ఇదే ఇప్పుడు ప్రపంచాన్ని తొలచేస్తున్న ప్రశ్న. రో టాట్సుకి అనే మంగా ఆర్టిస్ట్ జపాన్లో న్యూ వంగా బాబాగా పాపులర్ అయింది. ఆమె the future I saw అనే తన మంగా పుస్తకంలో ఈ నెల 5న జపాన్లో పెను విపత్తు సంభవిస్తుందని అంచనా వేసింది. దాంతో జపాన్ తీరంలో భారీ భూకంపం, అంతకు మించి అనేలా సునామీ వస్తుందని అంతా అనుకున్నారు. దీనికి తగ్గట్లుగా జపాన్ పక్కనున్న దీవిల్లో 900కు పైగా భూ ప్రకంపనలు సంభవించాయి. దాంతో సునామీ పక్కా అనుకున్నారంతా. సగం జపాన్ తుడిచిపెట్టుకుపోవడం ఖాయమనే ఊహాగానాలు వినిపించాయి. కానీ జులై 5న అలాంటి విలయం ఏమీ సంభవించలేదు. కాబట్టి అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే రో టాట్సుకి జోస్యం నిజం కాకపోవడానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సునామీ, భూకంపం సంభవిస్తుందనడానికి శాస్త్రీయ ఆధారాలేవీ లేవు. ఎందుకంటే భూకంపాలు, సునామీల లాంటి పెను విపత్తులను ఖచ్చితమైన తేదీ, సమయం, ప్రదేశంతో అంచనా వేయడం కష్టం. జపాన్ వాతావరణ సంస్థ కూడా ఆమె జోస్యాన్ని నమ్మొద్దని చెప్పింది. పైగా రో టాట్సుకి అంచనాలు ఆమె కలలు, ఊహలపై ఆధారపడి ఉన్నాయి. ఆమె గతంలో కొన్ని సంఘటనల్ని ఊహించి ఉండవచ్చు. అవి కేవలం యాదృచ్ఛికంగా జరిగినవే తప్ప శాస్త్రీయ జోస్యాలు కావనే చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు టాట్సుకి చెప్పిన జోస్యం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. అది జపాన్ ప్రజల్లో అనవసరమైన భయాందోళనని సృష్టించింది. చాలా మంది విదేశీ టూరిస్టులు కూడా జపాన్ ట్రిప్లను రద్దు చేసుకున్నారు. దాంతో ఆ దేశానికి టూరిజం పరంగా కొంతమేర నష్టం జరిగింది.
నిజానికి జపాన్ భూకంపాలకు నిలయం. అక్కడ చిన్న చిన్న భూకంపాలు సంభవిస్తూనే ఉంటాయి. ప్రభుత్వం, ప్రజలు ఎప్పుడూ అలర్ట్గానే ఉంటారు. జపాన్ దేశమే ఓ పెద్ద భూకంప ప్రాంతంలో ఉంది. అక్కడ భవిష్యత్తులో భారీ భూకంపం వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు ఇప్పటికీ అంచనా వేస్తున్నారు. రాబోయే 30 ఏళ్లలో 80% అక్కడ పెను విపత్తు సంభవిస్తుందని ఎన్నో రిపోర్ట్లు కూడా చెప్పాయి. ఇప్పుడు రోటాత్సుకి చెప్పిన జోస్యం నిజం కానప్పటికీ ఖచ్చితంగా జపాన్లో ఎప్పటికైనా ఓ భారీ విపత్తు వస్తుందని హెచ్చరిస్తున్నారు. దీనిని ఎదుర్కొనేందుకు జపాన్ కూడా పక్కా ప్లాన్తో రెడీగా ఉంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ డ్రిల్స్, విపత్తులు సంభవించినప్పుడు ఎలా బయటపడాలనే దానిపై ప్రజలను నిరంతరం అవగాహన కల్పిస్తూనే ఉంటుంది. ఇది నిజంగానే ఏదైనా విపత్తు ముంచుకొచ్చినప్పుడు నష్టాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అందువల్ల ఇప్పుడు రోటాత్సుకి చెప్పిన జోస్యం నిజం కానప్పటికీ జపాన్ ప్రజలు, ప్రభుత్వం మాత్రం అప్రమత్తంగానే ఉన్నారు.